మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379. నమస్తే, welcome to iDream inside politics with Kavitha. కేంద్ర కేబినెట్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా కుల గణన చేస్తాము, సెన్సెస్తో పాటుగానే కుల గణన కూడా జరుగుతుంది అని కేబినెట్ అనౌన్స్ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఇదంతా తమ క్రెడిటే అంటోంది. Rahul Gandhi వల్లే కేంద్రం కులగణన డెసిషన్ తీసుకుందని, తెలంగాణ దేశానికి రోల్ మోడల్ అవుతుందని రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కూడా చెప్తున్నారు. ఓవరాల్గా దేశవ్యాప్తంగా జరగబోతున్నటువంటి కుల గణన ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోంది, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ V Prakash గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
గతంలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము, సవాళ్ళు ప్రతి సవాళ్ళు కూడా అయ్యాయి కులగణనకి సంబంధించి. ఇప్పుడైతే ఒక డెసిషన్ తీసుకున్నారు, రాబోయే సెన్సెస్తో పాటుగా కులగణన కూడా జరుగుతుంది అని. సో దీంట్లో మీకున్నటువంటి డౌట్స్ కానీ లేకుంటే అంతా హ్యాపీగా సంతృప్తికరంగా అనిపిస్తుందా ఆ స్టేట్మెంట్?
అంటే సెన్సెస్‌లో కులాన్ని ప్రాతిపదికగా చేసుకోవడం అనేది దేశంలో ప్రజలందరూ కూడా welcome చేస్తారు. ఎందుకంటే ఇది ఎప్పటినుంచో ఉన్న డిమాండ్ ఇది. బ్రిటిష్ వాళ్ళు 1931 సెన్సెస్‌లో లాస్ట్ టైం కులాన్ని ఇంక్లూడ్ చేశారు. అంతకుముందు కూడా వాళ్ళు కులాన్ని అందులో పెట్టేవాళ్ళు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళ కులం అనే కాలం తీసేశారు. అయితే అది ఉండడము చాలా అవసరం. కులంతో పాటు ఉపకులం కూడా పెట్టాలి. ఈ రెండు ఉండడం వల్ల ఏమైందంటే దేశంలో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇది తెలవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే రూరల్ ఎకానమీ అనేది ఆ కులం మీదనే ఆధారపడి ఉంటుందమ్మా. ఆ కుల వృత్తులు ఇంకా ఉన్నాయి కదా, పోలేదు కదా. అంటే మోడర్నైజ్ అయినా కూడా చాలా వరకు ఇంకా కుల వృత్తులు గ్రామాలలో బతికే ఉన్నాయి, కులం బతికే ఉంది. ఎన్నికల్లో వీళ్ళకి కావాల్సింది కూడా కులమే. కులం ప్రాతిపదికగానే ఓట్లు పోలరైజ్ చేసుకుంటారు. అన్నిటికి కూడా కులం అనేది ఉన్నది కాబట్టి దాన్ని గుర్తించాలని మనం కోరుతున్నాం. కులాల అభివృద్ధి చెందాలంటే కూడా ఏ కులానికి వాళ్ళకు ఆ వృత్తులు డెవలప్ చేయడానికి, మోడర్నైజ్ చేయడానికి వాళ్ళకి ఏం సహాయం చేయాలి. ఇన్బిల్ట్ జీన్స్ ఉంటాయి వాళ్ళ లోపల. ఇప్పుడు పద్మశాలీస్ ఉన్నారు. పద్మశాలీస్ తరతరాల నుంచి చీరలు నేయడం, దోతులు నేయడం, బట్టలు నేయడం అనేది వాళ్ళ వృత్తి, చేనేత వృత్తి. కాబట్టి వాళ్ళ లోపల ఉన్న ఇన్బిల్ట్ టాలెంట్, నాలెడ్జ్, స్కిల్ ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలన్నప్పుడు అదే వృత్తిని మోడర్నైజ్ చేస్తూ వాళ్ళని అందులో ఇన్వాల్వ్ చేయాలి. వాళ్ళ ఆంటర్ప్రినర్స్గా వాళ్ళకు ఆ అవకాశం ఇవ్వాలి. కాబట్టి బడ్జెట్ తయారు చేసేటప్పుడే ఈ కుల వృత్తులు, కులాలు, వాళ్ళ డిమాండ్స్, వాళ్ళ అవసరాలు ఆ ప్రాతిపదికగా కనుక మనం చేసినట్టయితే రూరల్ ఎకానమీ డెవలప్ అవుతుంది. కాబట్టి గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకలాగా ఉన్నాయి కులాలు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని అందరూ welcome చేయాలి.
ఇవాళ మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతుందో గతంలో ఆయన తీసుకున్న నిర్ణయానికి విరుద్ధమైనది. సుప్రీంకోర్టు కూడా అఫిడవిట్ ఇచ్చారు వాళ్ళు, మేము కులాన్ని అందులో చేర్చామని.
అవును.
బట్ ఇవాళ దేశవ్యాప్తంగా వచ్చిన చైతన్యం, బీసీలలో ప్రధానంగా వచ్చిన చైతన్యం, ఒత్తిడి ప్రధాన ప్రతిపక్షంగా ఉంది కాబట్టి కాంగ్రెస్ తన ఖాతాలో వేసుకుంటుంది. బట్ వేసుకొనియండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ తెలంగాణలో కూడా కులగణన చేశారు, అది ఎట్లా చేసినా కూడా చేశారు, విమర్శలకు గురైనా కూడా చేశారు. వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారో ఆ తీర్మానం కూడా అమలు చేశారు. కాబట్టి మోడీ గారు దీన్ని అంగీకరించడం వల్ల తెలంగాణకున్న బెనిఫిట్ ఏంది అంటే, రేపు ఈ రిజర్వేషన్ 42ను మనం బీజేపీ గవర్నమెంట్లోనే ఇంప్లిమెంట్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ వాళ్ళు సానుకూలంగా రావడం అనేది రేపు దాన్ని వ్యతిరేకించకుండా వాళ్ళకు ఒక ముందరికాలకు ఒక బంధంలాగా అడ్డుపడుతుంది. కులగణన చేశారు, దేశవ్యాప్తంగా ఇంతమంది బీసీలు ఉన్నారని మీరే చెప్తున్నారు, ఈ 42 బిల్లు ఎందుకు మీరు ఆమోదించారు అని చెప్పి పార్లమెంట్లో బిల్లు పెట్టేయడానికి Rahul Gandhi కి ఒక వెపన్ లాగా పనికొస్తుంది ఇది. కాబట్టి ఇదంతా దేశవ్యాప్తంగా ఉన్న బహుజనులందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. తప్పకుండా మోడీకి మనం అభినందనలు చెప్పాల్సిందే.
సో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి వచ్చింది, ఉద్యమాలు అనేవి ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పటికే ఆల్మోస్ట్ 3 రాష్ట్రాల్లో కులగణనకు సంబంధించి ఆ రాష్ట్రంలో జరిగినటువంటి సర్వేలు ఇవన్నీ చూసిన తర్వాత ఒక తప్పనిసరి పరిస్థితి అనుకున్నప్పటికి కూడా గతంలో తీసుకున్నటువంటి కొన్ని డెసిషన్స్ ఉన్నాయి.
ఎస్,
డీలిమిటేషన్స్ కావచ్చు, లేకుంటే ఉమెన్ బిల్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ముందడుగు పడిందా, అవి ఎక్కడున్నాయి అనే దాంతో పాటుగా ఇది నిజంగానే అవుతుందా అనేటువంటి అనుమానాలు ఎందుకు వస్తున్నాయి మరి?
అంటే ఇది నిజంగానే అవుతుంది. ఎందుకంటే రాబోయే కొద్ది రోజుల్లోనే సెన్సస్కి ఆ ఫామ్స్ తయారు చేయడం కానీ, ఆన్లైన్లో దానికి సంబంధించిన ప్రొవిజన్స్ ఇవన్నీ పెడుతున్నారు కాబట్టి క్యాబినెట్ ఇవాళ సత్వరమే ఇది ఇంప్లిమెంట్ చేసేది కాబట్టి డిసిషన్ తీసుకున్నది. ఇది దీని మీద నాకు అనుమానాలు లేవు, ఇది అమలు అవుతుంది. 26లో సెన్సస్ కంప్లీట్ చేస్తామన్నారు. 26లో కంప్లీట్ చేయాలంటే ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. ఒక సంవత్సరం పాటు ఈ సెన్సస్ యాక్టివిటీ ఇప్పటికే 5 ఏళ్ళు లేట్ అయింది.
ప్రాసెస్ అండి.
ఎప్పుడు 11లో నడుస్తుంది ఇది, 2011లో అయింది, 2021లో కావాల్సింది వాయిదా పడ్డది.
21.
కాబట్టి ఇది తప్పకుండా ఇది ఆగిపోతుందని నాకేం అనుమానం లేదు. కానీ డీలిమిటేషన్ విషయంలో తెలంగాణకైతే తీరని అన్యాయం జరుగుతుంది. 2014లోనే చేయాలి అసలు. అటువంటిది 25లో చేయాల్సింది ఇప్పటికి కూడా వాళ్ళు దాని గురించి మాట్లాడతలేరు. ఇది మళ్ళీ 33కు పోయేటట్టు కనబడుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఏకాభిప్రాయం రావట్లేదు. మొన్న చెన్నైలో కూడా జరిగింది కదా, ఈ మళ్ళీ ఎంపీ సీట్లను పెంచినట్టయితే సౌత్ ఇండియాకు బాగా అన్యాయం జరుగుతుందని చెప్పేసి కేటీఆర్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా కూడా సౌత్ ఇండియన్ చీఫ్ మినిస్టర్స్, కేరళ సీఎం కానీ, తమిళనాడు సీఎం వీళ్ళందరూ కూడా దాన్ని గట్టిగా పట్టుబట్టారు. సంఖ్య పెంచకూడదు, అట్లే ఉండాలి, ఆ సంఖ్య పెంచితే మాత్రం మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి జనాభా ప్రాతిపదికగా ఇట్లా చేసినప్పుడు నార్త్ ఇండియాలో జనాభా బాగా పెరిగిందనేది వీళ్ళు ఇచ్చేది.
అవును.
సరే, ఏది ఏమైనా కూడా డీలిమిటేషన్ చేయాలి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, దేశవ్యాప్తంగా కూడా చేయాలి. బట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ధోరణి ఎట్లుందంటే ఆ డీలిమిటేషన్ది చేసి ఈ సెన్సెస్ కంప్లీట్ చేస్తే మహిళా బిల్లు ప్రకారంగా ఉమెన్కు సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు 33% కదా వాళ్ళకి ఇవ్వాల్సింది.
అవును.
ఈ 33% దీన్ని పోస్ట్పోన్ చేద్దాం, దీన్ని పోస్ట్పోన్ చేద్దాం అన్నప్పుడు ఏం చేస్తారు, సెన్సెస్ను కొంచెం డిలే చేస్తారు. సెన్సెస్ని డిలే చేస్తే డీలిమిటేషన్కి అవకాశం ఉండదు. డీలిమిటేషన్కి అవకాశం ఉండదు కాబట్టి మహిళా బిల్లు అనేది దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది జరగదు, కార్యరూపం దాల్చదు.
కార్యరూపం దాల్చు.
ఎందుకంటే రాష్ట్రపతి సంతకం అయింది కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే అన్ని రాష్ట్రాల్లో కూడా మహిళలకు రిజర్వేషన్ కేటాయించాలి. ఈ ఓటుకోటి ముడిపెట్టేసి ఏం చేస్తారు, 26లో చేయాలనుకున్న సెన్సెస్ 27, 28 బిగినింగ్ వరకు లాగుతారు. సమయం లేదు కాబట్టి మేము నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇంప్లిమెంట్ చేస్తామంటారు. ఇదే జరగబోయేది.
ఈ కండిషనే ఉంటే సెన్సెస్తో పాటు కులగణన కూడా చేస్తాము అనుకుంటే సెన్సెస్ పోస్ట్పోన్ అవుతే కులగణన కూడా పోస్ట్పోన్ అవుతుంది కదా.
కులగణన కూడా పోస్ట్పోన్ అవుతుంది. బట్ ఏదో ఒక రోజు అయితే వస్తుంది కదా, ఇంకెంతకాలం వీళ్ళు దాయగలుగుతారు? అప్పుడు ఏంటంటే బహుజనులంతా కూడా మేమెంతో మాకంత అనే నినాదంతో వాళ్ళు దీన్ని డిమాండ్ చేయాలి. ఏంది, ఎస్సీలకు ఎస్టీలకు ఎట్లయితే స్పెషల్ కాంపోనెంట్ ప్లాన్ ఎస్సీలకు, షెడ్యూల్ ట్రైబ్స్కు సపరేట్ ప్లాన్ ఉంది కదా, అటువంటిది బీసీలకు కూడా పెట్టాలి, ఎంబీసీలకు బీసీలకు అట్లా పెడితేనే మాకు ఆర్థికంగా మేము అభివృద్ధి చెందుతామని చెప్పి ఆ డిమాండ్స్ అన్నీ ముందుకు వస్తాయి.
అవును.
అందుకే మేమెంతో మాకంత అనాలంటే వాళ్ళు కులగణన ద్వారా ఎవరెంతో చెప్పాలి. డెఫినెట్గా ఆలస్యం అయితే ఒక 1 year late కావచ్చు.
ఇప్పుడు ఒకవేళ డీలిమిటేషన్ లేట్ అవుతే ఉమెన్ బిల్లు కూడా లేట్ అవుతుంది, అక్కడ రిజర్వేషన్లు లేట్ అవుతాయి, ఇవన్నీ కూడా సెన్సెస్ మీద ఆధారపడి ఉన్నాయి అనుకుంటే చిత్తశుద్ధి అనేది అక్కడ ఎంత స్పష్టంగా ఉంది అనేది కనిపిస్తుంది కదా.
లేట్ అవుతుంది. అవును అవును. వాస్తవంగా వాళ్ళకి ఇవేం చేయాలని లేదు, కానీ ప్రజల నుంచి వస్తున్న ఒత్తిడి, ప్రతిపక్షాల నుంచి వస్తున్న ఒత్తిడి, దానివల్లనే చేస్తున్నారు. కొంత ఆలస్యం చేస్తారు అంతే. వాళ్ళ వాళ్ళ చేతిలో ఉన్నది ఆలస్యం చేయడం మాత్రమే. ఇప్పుడు చేయకుండా ఆపలేరు. ఎందుకంటే మోడీ గారికి బాగా చెడ్డ పేరు వస్తున్నది. ఆయన ఒక స్వయంగా బీసీ అయి ఉండి, ఒక ఎంబీసీ అయి ఉండి, ఈయన ఇప్పుడే ఈయన చేయకపోతే ఇంకెవరు చేస్తారు? ఆయన మీద నమ్మకాలు ఉన్నాయి బీసీలకు. కాబట్టి ఇంకా తప్పదు అనుకొని ఆయన దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. బహుశా ఆర్ఎస్ఎస్కి ఇది నచ్చదు. బ్రాహ్మణికల్ సమాజం యొక్క మూలాలు ఉంటాయి కదా వాళ్ళ లోపల, ఇప్పటివరకు కూడా వాళ్ళే డామినేట్ చేస్తున్నారు ఈ బ్రాహ్మణికల్ ఇది. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఎప్పుడు ఇటువంటి వాటికి ఒప్పుకోదు. బట్ మోడీకి తనకున్న ప్రత్యేకతతోని ఆయన ఆ ఇన్ఫ్లుయెన్స్తోని దాన్ని చేయించినట్టు కనబడుతుంది.
కాకుంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి సబ్ప్లాన్కి సంబంధించి మాత్రం మోదీ అయితే ఒక అనౌన్స్మెంట్ చేశారు, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా వచ్చింది, దాన్ని కూడా అనివార్య పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేసింది, అంతేనా?
అంతే అంతే.
అంటే ఎస్సీ ఎస్టీల విషయంలో కాన్స్టిట్యూషనల్ గ్యారంటీ ఉంది కదా వాళ్ళకి. ఆ తర్వాత ఎప్పటి నుంచో వాళ్ళకి special component plan, tribal sub plan అనేది టీఎస్పీ ఎస్సిపి అంటారు. ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి. కాకపోతే ఇందులో తెలంగాణ చేసిన అమెండ్మెంట్ ఏదైతే ఉన్నదో ఈ సంవత్సరం ఖర్చు కాని నిధులను డైవర్ట్ చేయకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ పూల్లో ఈ ఫండ్స్ ఉండాలి అని దాన్ని నోడల్ ఏజెన్సీని పెట్టి ఇది ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా కేసీఆర్ గారు చేశారు. అట్లా అన్ని రాష్ట్రాల్లో కూడా అది జరగాలి, అది జరగట్లేదు. ఒక సంవత్సరం కేటాయిస్తారు, లాస్ట్ మార్చ్ వచ్చేసరికి వాటిని డైవర్ట్ చేస్తారు ఖర్చు కాలేదని రకరకాల వాటికి. అట్లా చేయకుండా ఎస్సీల కోసం కేటాయించిన డబ్బంతా అట్లా ఎస్సీలకే ఒక సంవత్సరం ఖర్చు కాకపోతే 2 సంవత్సరాలు లేదంటే 3 సంవత్సరాలకు కూడా అది పోతూ ఉండాలి. అంతేగాని ఆ డబ్బులను డైవర్ట్ చేయడం అనేది కాదు.
సో ఇప్పుడు బీజేపీ లేదంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము ఆర్ఎస్ఎస్ ఏమైనా వ్యతిరేకిస్తుందా? బ్రాహ్మణికల్ అప్రోచ్ ఉంది అనుకున్నప్పుడు బీజేపీ చేసేటువంటి ఒక వాదన ఒకటి ఉంది, మేము ఒక ట్రైబల్ని మేము ప్రెసిడెంట్ని చేసాం, రాష్ట్రపతిని చేసాము, అలాగే ఒక మైనారిటీని రాష్ట్రపతిని చేసాము, ఇవన్నీ మేము చేసాము, ఎందుకని అలాంటి ఒక వాదన మా మీద ఒక అభిప్రాయము ఒపీనియన్ అనేది ఉంది అనేటువంటి మాట.
అంటే ఎప్పుడైనా గుర్తు అంటే అది షోపుటప్ అంటాం కదా మనం, చెప్పుకోవడానికి మాత్రమే. మేము ట్రైబల్ను, మేము ముస్లింను ప్రెసిడెంట్ చేసాం. వాజ్పేయి కదా అబ్దుల్ కలాంను ప్రెసిడెంట్ చేసింది, అది బీజేపీ గవర్నమెంటే కదా. మరి అబ్దుల్ కలాంను ప్రెసిడెంట్ చేసినంత మాత్రాన ముస్లిమ్స్ మీద వీళ్ళకున్న హేట్రెడ్ అనేది తగ్గింది ఏమన్నా? ఆ చర్యలు చేయట్లేదా ఇప్పటికి కూడా? కాబట్టి చూపెట్టుకోవడం వేరు, ఆచరణ వేరు. బట్ ఇప్పటికి కూడా ఆర్ఎస్ఎస్ను మనం నమ్మం, ఎందుకంటే అది మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయడానికి వచ్చిన సంఘం. అది నిజమైన భారతీయ సంస్కృతిలో ఉన్న మంచి విలువలను వాళ్ళు కొనసాగిస్తే మనకు అభ్యంతరం లేదు. కానీ వాటిని పక్కకు పెడతారు. పనికి మాలిన ఈ మతోన్మాదంతో ముస్లింలకు వ్యతిరేకంగా, క్రిస్టియన్లకు వ్యతిరేకంగా ఈ మత మార్పిడుల వైపు ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లలో క్రిస్టియన్స్ పట్ల వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు మామూలుగా లేవు. ఈ ఆర్ఎస్ఎస్ వింగ్సే, బజరంగ్ దళ్ కావచ్చు, వాళ్ళకున్న ఇతర వింగ్స్ కావచ్చు, ఈ భౌతిక దాడులు, చంపడము, అమ్మాయిలను నేకెడ్ చేసి వీధులలో ఊరేగింప చేయడము, ఇట్లాంటివన్నీ చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి.
అయితే సేమ్ టైం వాళ్ళు కూడా స్వయం సేవకులుగా చేసేటువంటి సేవ, న్యాచురల్ కెలామిటీస్ కావచ్చు, లేకుంటే ఏదైనా ఉత్పాతాలు ప్రమాదాలు వచ్చినప్పుడు వాళ్ళంతట వాళ్ళు వాలంటీర్గా వచ్చి చేస్తున్నారు కదా, అప్పుడు చూడట్లేదు కదా ఇలాంటిది.
అంటే మంచి చెడు రెండు ఉంటాయి. ఇప్పుడు ఈ స్వచ్ఛందంగా చేసే పనిని ఎవరు వ్యతిరేకించరు, అది అందరు చేస్తారు. రజాకారులు ఉన్నారు. రజాకారు అంటే స్వయం సేవకుడే. ఆర్ఎస్ఎస్ పుట్టినప్పుడే 2 సంవత్సరాలు ఆలస్యంగా ఈ రజాకారులది పుట్టింది మా మజ్లిస్. బట్ రజాకారులు అంటే ఇప్పుడు ఏం గుర్తొస్తుంది మనకు?
వాళ్ళు చేసిన అఘాయిత్యాలు గుర్తొస్తాయి.
దాడులు ఇవే గుర్తొస్తాయి. బజరంగ్ దళ్ అంటే కూడా అట్లే గుర్తొస్తుంది. ఎట్లుంటుందంటే ఇది వాళ్ళు చేసిన మంచి పనులు పెద్దగా పైకి రావు. ఇవి దాడులు, చంపడాలు, వాళ్ళ మీద ఆరోపణలు, వాళ్ళు చంపినా లేదో మనకు తెలియదు కానీ చాలా హత్యలు జరిగినాయి. బట్ అన్నిటి మీద ఇది ఆర్ఎస్ఎస్ సంస్థ చేసిన పని అనేది ఒక ముద్ర అయితే ప్రచారం అవుతుంది. ఆర్ఎస్ఎస్ చెడ్డదని నేను చెప్పా. డెఫినెట్గా ఆర్ఎస్ఎస్ మంచి సంస్థ, మంచి కోసం పుట్టింది. మన తెలంగాణ బిడ్డనే ఆనాడు హెగ్డేవార్ దాన్ని పుట్టించారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ నాగ్పూర్ పోయి సెటిల్ అయింది కానీ ఆయన బ్లడ్ అంతా తెలంగాణదే. ఆయన దీన్ని సృష్టించాడు. బట్ ఆయన కాంగ్రెస్లో పెద్ద నాయకుడు. ఆయన నాగ్పూర్ కాంగ్రెస్ కూడా హెగ్డేవారే పెట్టించాడు.
అవును.
ఆయన గాంధీ టైంలో కూడా ఆ గాంధీతో ఆర్గ్యూ చేసిన వాళ్ళల్లో ఆయన ఒకడు. సరే, తర్వాత కూడా 10-15 సంవత్సరాలు కాంగ్రెస్లోనే కొనసాగిండు ఆయన ఆర్ఎస్ఎస్ పెట్టి కూడా. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ పొలిటికల్ సంస్థ కాదు, ఇది ఒక సాంస్కృతిక సంస్థ, సాంస్కృతిక భావజాల వ్యాప్తి కోసం పెట్టింది, ఇది హిందూ సంస్కృతిని కాపాడడానికి పెట్టింది అని చెప్పి దాన్ని అట్లాగే ఉంచారు ఆయన.
అవును.
బట్ ఆ తర్వాత అది పలు మార్పులు చెంది ఒక వింగ్, పొలిటికల్ వింగ్ కూడా పెట్టుకుందామని వాళ్ళు కాంగ్రెస్ నుంచి బయటపడి బీజేపీని, అంతకుముందు జనసంఘం పెట్టారు, తర్వాత బీజేపీని పెట్టారు.
జనసంఘ.
అంటే ఆర్ఎస్ఎస్ నాకున్న అభ్యంతరం ఏంటంటే, ఇప్పుడు హిందూ శాస్త్రంలో మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం, స్త్రీని గౌరవించాలి. మాతృస్వామిక వ్యవస్థ మొదటి వ్యవస్థ భారతదేశంలో, ఆ తర్వాతనే అది పితృస్వామిక వ్యవస్థగా మారింది. మరి స్త్రీని గౌరవించే సంస్కృతిని మనం బీజేపీ పాలనను 20 సంవత్సరాల పైన చూసాం మనం. వాజ్పేయి గారు 10 years దాదాపుగా, అంటే ఆయన పీరియడ్లో 3 సార్లు ఎన్నికలు వచ్చినా కూడా 3 సార్లు ప్రధానమంత్రి అయి 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు పరిపాలన చేశాడు. మోడీ గారు ఇప్పుడు 10 ఏళ్ళు. అంతకుముందు జనతా పార్టీలో వీళ్ళ పాత్ర ఉంది. ఈ మొత్తం కలిపితే వీళ్ళకి 20 సంవత్సరాల పైన వీళ్ళు పరిపాలన చేశారు. ఎందుకు స్త్రీని గౌరవించే సంస్కృతి భారతదేశంలో రావట్లేదు? ఈ జనరేషన్కి ఎందుకు అటువంటి ఆ మనస్తత్వాన్ని అభివృద్ధి చేయించట్లేదు? వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇన్ని సంవత్సరాలు ఉండి వాళ్ళు చేయట్లేదని అంటే మరి ఆర్ఎస్ఎస్ వెనకాల ఉండి చూస్తున్నది ఏంది? తర్వాత ఇవన్నీ కూడా ఉంటాయి కొన్ని. మనం కోరుకుంటున్నది ఏంటంటే నిజమైన హిందూ సంస్కృతిలో ఉన్న విలువలను పెంచి పోషించండి. ఇవాళ కాలం మారుతున్నది కాబట్టి ఇవాళ అవసరం లేని కాలం చెల్లిన వాటిని పక్కకు పెట్టండి. ఇంకా అవి రుద్దాల్సిన అవసరం లేదు మన మీద. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఎవరు మతం గురించి, కులం గురించి ఆలోచించే పరిస్థితి లేదు. వాళ్ళ కెరియర్ గురించి వాళ్ళ ఆలోచన సరళి మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇన్నోవేషన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు, అభివృద్ధి మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. వెనకట్లాగా లేరు. ఇప్పుడు ఒక 30 ఏళ్ళకి ఇప్పటికి కూడా కల్చర్లో చాలా చేంజ్ వచ్చింది. మరి 300-400 ఏళ్ళ కింద సంస్కృతిని, ఇంకా 3000-4000 సంవత్సరాల నాటి సంస్కృతిని మనం ఐజ్డీజ్గా ఎట్లా తీసుకుంటాం? ఇప్పుడు బజరంగ్ దళ్ వాళ్ళు ఉన్నారు, ఫిబ్రవరి 14 వాలంటైన్స్ డే. వాళ్ళ పని ఏంటంటే పార్కుల చుట్టూ తిరిగి అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటే చాలు, వాళ్ళని తీసుకుపోయి తాళి కట్టిస్తారు. అంటే పార్కుల్లో ఇద్దరు కూర్చొని మాట్లాడితే ఇక లవ్వేనా వాళ్ళకు?
అయినా వాళ్ళకు మేజర్ వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, ఒప్పించుకోవాలి. ఇప్పుడు ప్రేమ అనేది మొదలైన తర్వాత పెళ్లి దాకా పోవాలంటే చాలా పనులు ఉంటాయి కదా, అప్పటికప్పుడు తీసుకుపోయి వీళ్ళు ఎట్లా తాళి కట్టిస్తారు? ఇట్లాంటివన్నీ కొట్టడము ఇది అవసరమా? హిందూ సంస్కృతి అంటే అదేనా? ఇట్లాంటివన్నీ ఉంటాయి చాలా. అది మరి మోహన్ భగవత్ గారు ఏం ఆలోచిస్తున్నారో మనకు తెలియదు. వారికి ఇటువంటి మంచి సంస్కృతిని పెంచి పోషించాలని కోరుదాం.
సో ఇప్పటికైతే క్యాబినెట్ డెసిషన్ తీసుకుంది కాబట్టి మేబీ యాక్సెప్టెన్సీ అనేది కూడా ఉండి ఉండొచ్చు కదా వాళ్ళకి, వితౌట్ ఇన్ఫార్మింగ్ దెమ్ ముందుకైతే.
ఇక్కడ ఒక మాట ఇక్కడ చెప్పాలి, ఇక్కడ ఒక మాట, ఆర్ఎస్ఎస్ కాన్సెప్ట్ లేకుండా ఏమీ ఇటువంటి డిసిషన్ తీసుకోరు.
జరగదు.
మొన్న వచ్చి అర్ధరాత్రి మోహన్ భగవత్ మోడీ గారి భేటీ, నాకు తెలిసి చరిత్రలో మొదటిసారి. ప్రధానమంత్రులైనా నాగపూర్ పోయి వాళ్ళతో మాట్లాడతారు తప్ప మోహన్ భగవత్ గారు వచ్చి మోడీతోని అర్ధరాత్రి సమావేశం పెట్టుకున్నారు, అది కూడా యుద్ధ మేఘాలు కమ్ముకున్న సమయంలో అంటే దేశం అంతా ఆందోళన చెందుతున్నది.
వచ్చి ఢిల్లీ.
ఎక్కడ వీళ్ళు పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తారో ఏమో. ఆయన మోహన్ భగవత్ వచ్చాడు అంటే అఖండ భారత్ అని ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏదైతుందో వాళ్ళు బంచ్ ఆఫ్ థాట్స్ పాంచజన్యం అని అప్పుడు గోల్వాల్కర్ గారు రాశారు. హెగ్డేవార్ తర్వాత ఆర్ఎస్ఎస్కు ఆయన చీఫ్. ఆయన రాసిన దానిలో అఖండ భారత్ అని చెప్పి బర్మా, నేపాల్, భూటాన్, ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్, గాంధార దేశం, ఇవన్నీ మనయే, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇవన్నీ ఒకప్పుడు అఖండ భారత్ ఎట్లున్నదో అట్లే మళ్ళీ మనం రివైవ్ చేయాలని రాస్తాడు ఆయన పాంచజన్యంలో. నేను 6వ తరగతి చదివే రోజుల్లో మా నాన్న తీసుకొచ్చాడు ఈ పాంచజన్యం పుస్తకం. ఆ రోజే నాకు హేట్రెడ్ డెవలప్ అయింది. ఇవన్నీ స్వతంత్ర రాజ్యాలు, ఓ పక్కన యునైటెడ్ నేషన్లో 6వ తరగతిలో ఉన్నప్పుడు నేను ఆలోచించా, ఇదేంది గోల్వాల్కర్ గారు ఇట్లా రాస్తారా అని 1967లో, 60 ఏళ్ళ క్రితం దాదాపు. అరే ఏంది ఇది ఇట్లా, ఇది ఏం ఉన్మాదము, ఇది దేశభక్త, ఇవన్నీ స్వతంత్ర రాజ్యాలు కదా, ఐసిస్గా మనం దాన్ని గుర్తించాలి కదా. కానీ ఇప్పటికీ వాళ్ళ ఆ నినాదం మారలేదు, అఖండ భారత్ అనేది మారలేదు. ఇటువంటి హేట్ చేస్తాం మనం. కానీ ఆర్ఎస్ఎస్కున్న క్రమశిక్షణ, కష్టకాలాలలో కాలమిటీస్ వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసే కృషి, తర్వాత భారతీయ సంస్కృతిలో ఉన్న మంచి విలువలని వాళ్ళు ఏవైతే ముందుకు తీసుకెళ్తున్నారో వీటన్నిటిని తప్పకుండా మనం అభినందించాల్సిందే. కానీ మారుతున్న కాలాన్ని కూడా వాళ్ళు గమనించాలి, యువకుల మనోభావాలను కూడా వాళ్ళు గుర్తించాలి.
ఎస్ ప్రకాష్ గారు, thank you అండి.
Yeah, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.